పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి అని గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అంబటి మురళీకృష్ణ డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలి అని పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో ర్యాలీ నిర్వహించి పట్టణంలోని విద్యుత్ కార్యాలయాన్ని చేరుకున్నారు. అనంతరం విద్యుత్ సబ్ స్టేషన్లో విద్యుత్ శాఖ అధికారులకు వినతిపత్రం అందించారు.
ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి అనేక హామీలను తుంగలో తొక్కి ఆ క్రమంలోనే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, వివిధ ఓవర్ హెడ్ ఛార్జెస్ కూడా తీసేస్తామని, ఎవరికి వారే వ్యక్తిగతంగా విద్యుత్ తయారు చేసుకునే దానికి ప్రభుత్వం వెన్నుదన్నుగా ఉంటుందని ఇచ్చినటువంటి హామీలను నేడు తుంగలో తొక్కి క్రితం నెల సామాన్య ప్రజానీకం మీద ఆరు వేల కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలు మోపింది ఈ ప్రభుత్వం. తిరిగి మరలా జనవరిలో తొమ్మిది వేల పైచిలుకు కోట్ల రూపాయల భారం మోపడానికి సిద్ధమైంది. టోటల్గా పదిహేను వేల చిల్లర కోట్ల రూపాయల అదనపు భారాన్ని సామాన్య ప్రజానీకం మీద, అంటే ఇటు పేదవాని దగ్గర నుంచి అటు మిడిల్ క్లాస్ వరకు కూడా విద్యుత్ ఛార్జీలు గణనీయంగా పెంచింది. అంతేకాకుండా సామాన్యుడు అంటే ఎస్సీ ఎస్టీ ఇంతకు ముందున్నటువంటి కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉచితంగా విద్యుత్ ఇస్తే, ఇప్పుడు దాన్ని